అదేవిధంగా డయాబెటిస్ రోగులలో శాకాహారులకి పద్దెనిమిది వందల క్యాలరీల శాకాహార ప్రణాళిక నేను రాసిన మధుమేహంపై విజయపథం అనే పుస్తకం నుంచి ఇస్తున్నాను. వాడవలసిన నూనె, కొవ్వులు డయాబెటిక్ రోగులకి ముప్పై గ్రాములు మాత్రమే. భోజన సమయం, ఆహారం, క్యాలరీలు చూసుకోండి. ఉదయం ఆరు గంటలకి ఒక కప్పు టీ చక్కెర లేకుండా ఇరవై ఐదు క్యాలరీసు. ఒక్కొక్క పదార్థానికి ఎన్ని క్యాలరీస్ వస్తాయి, ఎంత తినాలి అనే ప్రమాణాలు ఇస్తున్నాను. ఏడు ఎనిమిది గంటలకి అల్పాహారం, మూడు ఇడ్లీలు, గ్లాసు పాలు, చక్కెర లేనిది నూట ఎనభై క్యాలరీసు, నూట ముప్పై క్యాలరీసు. ఉదయం పది గంటలకి ఒక పండు యాభై గ్రాములు. మధ్యాహ్న భోజనం మూడు పుల్కాలు, హాఫ్ గిన్నె అన్నము, అరగిన్నె పప్పు, ఒక గిన్నె వంకాయ బంగాళదుంప, ఒక గిన్నె క్యాబేజీ, ప్లేట్ పచ్చి కూరలు, ఒక గిన్నె పెరుగు మీగడ లేనిది ఇది తీసుకోవచ్చు. ఈ టేబుల్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. చాలా మటుకు షుగర్ మందులు సాయంత్రం పూట ఎక్కువ పనిచేస్తే అప్పుడు కంపల్సరీగా ఏదైనా తినాలి. ఒక గిన్నె ఉప్మా ముప్పై గ్రాములు, ఒక కప్పు టీ కానీ ఇతర పానీయం కానీ షుగర్ లేనిది తీసుకోవచ్చు. ఇరవై ఐదు క్యాలరీస్ ఉంటుంది. రాత్రి భోజనం ఎనిమిది గంటల కల్లా తినాలి. మూడు పుల్కాలు రెండు వందల క్యాలరీలు, హాఫ్ గిన్నె అన్నము, ఒక గిన్నె పప్పు, ఒక గిన్నె బీరకాయ లేక కాకరకాయ, ఒక గిన్నె మెంతికూర, ఒక ప్లేటు పచ్చికాయ కూరలు. రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు పాలు చక్కెర లేనివి. ఇది జనరల్గా పద్దెనిమిది వందల పది క్యాలరీస్ ఇస్తున్నది. టేబుల్ ఫోర్, ఇది పదిహేను వందల పది క్యాలరీసు. దీంట్లో కొంత ఆహారం తగ్గుతుంది. ఉదయం ఆరు గంటలకి అదే రకంగా తక్కువ మూడు ఇడ్లీలు బదులు రెండు ఇడ్లీలు, ఒక కప్పు టీ ఇరవై ఐదు. ఉదయం ఏడు ఎనిమిది గంటలకి రెండు ఇడ్లీలు, గిన్నె ఉప్మా. ఉదయం తొమ్మిది గంటలకు బత్తాయి పండు. ఈ విధంగా భోజనం, అల్పాహారం, రాత్రి భోజనంలో తగ్గించాం ఆహారం. వీటి వల్ల పదిహేను వందల ముప్పై క్యాలరీస్ వస్తున్నాయి. ఈ ప్రణాళికలకి ఒక క్వాలిఫైడ్ డైటీషియన్ సహాయం తీసుకోవచ్చు. మీరు తినే ఆహార పదార్థాలతో. ఇవి ఉదాహరణకి ఇచ్చే ఆహార ప్రణాళికలు మాత్రమే. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కోస్తా జిల్లాల ప్రజలు ఎక్కువగా గోధుమ చపాతీలు, పుల్కాలు ఇష్టపడరు. వేడి చేస్తుంది, విరేచనాలు అవుతుందని చాలామంది నా పేషెంట్లు ఫిర్యాదు చేస్తుంటారు. పుల్కాలు మాత్రమే తినాలని, అన్నం పూర్తిగా మానేయాలని ఎక్కడా లేదు. నిజానికి వరి అన్నానికి గోధుమ పుల్కాలకి క్యాలరీ విలువల్లో పెద్ద తేడా లేదు. ఉదయం మూడు పుల్కాలు రెండు వందల పది క్యాలరీస్ ఇస్తున్నాయి. ఒక గిన్నె వండిన అన్నం అంటే ముప్పై గ్రాముల బియ్యంతో వండినది వంద క్యాలరీస్ ఇస్తుంది. అందుకే పుల్కాలు తినలేని వాళ్ళకి నేను రెండు గిన్నెల వండిన అన్నం అంటే అరవై గ్రాముల బియ్యంతో వండిన తినమని చెప్తాను. అయితే అన్పాలిష్డ్ రైస్, దంపుడు బియ్యం, కొర్రు లాంటివి తింటే ఇంకా తక్కువ షుగరు ఉంటుంది వాటిల్లో. సో రెండు గిన్నెలు అన్నం తిని మూడు పుల్కాలు కూడా తింటే మొత్తం నాలుగు వందల క్యాలరీస్ వస్తాయని వేరుగా చెప్పక్కర్లేదు. ఇది కానీ అది కానీ రెండూ కాదు. కానీ చాలామంది చేసేది అలాంటి పని. అందుకని క్యాలరీ ఎక్స్చేంజ్ లిస్ట్ పరిశీలించి దాని ప్రకారం మార్పులు చేసుకోవాలి. ధాన్యాలు ఒక చపాతీ is equal to రెండు పూరీలు, half paratha is equal to ఒక గిన్నె వండిన అన్నం is equal to వంద క్యాలరీసు. పప్పులు ఒక గిన్నె పప్పు నూట అరవై క్యాలరీస్. కాయగూరలు వండినవి ఒక కప్పు కాలీఫ్లవర్, బెండకాయ, టొమాటో, కాలే క్యాబేజీ ఆకుకూరలు, హాఫ్ కప్పు బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయలు, ఇవన్నీ ఎక్స్చేంజ్ లిస్టు. అలాగే పళ్ళు ఒక యాపిలు, ఒక బత్తాయి పండు, ఒక is equal to ఒక హర మామిడి పండు. మామిడి పండులో షుగర్ ఎక్కువ ఉంటుంది, సగమే తినాలి. అర అరటి పండు లేదా పన్నెండు ద్రాక్ష పళ్ళు. కొవ్వులైతే ఒక టీ స్పూన్ నూనె ఐదు గ్రాములు, ఒక పావు టీ స్పూన్ వెన్న, ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ మీగడకి సమానం. అల్పాహారాలు ఒక ప్లేట్ ఉప్మా, రెండు ఇడ్లీలు ప్లస్ ఒక గిన్నె సాంబార్కి సమానం, ఒక చిన్న దోశ, ఒక గిన్నె సాంబారు, ఒక కచోరీ, ఒక సమోసా, ఒక ప్లేట్ నూడిల్స్, ఒక బేల్పూరి. వీటన్నిటినీ ఎక్స్చేంజ్ లిస్ట్ అంటారు. ఇప్పుడు ఎక్స్చేంజ్ సూత్రాలు కొంత అవగాహన అయ్యాయి అనుకుంటాను. ఇంకా వివిధ రకాల ఆహారాలకు ఇచ్చిన విలువ క్యాలరీస్ విలువలు పఠించి ఒక డైటీషియన్ సంప్రదించి నిర్ణయించుకోవాలి.